ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. యోనిశ్రమస్తుతపదాంబుజుగ్మరుక్మయా మోహతస్దితరాణి తృణాయ మేనే. అస్మద్గురు భగవతో సదైకసంగో రామానుజ శరణం శరణం ప్రపద్యే. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం స్తోత్రరత్నంలో యమునాచార్య విరచిత స్తోత్రరత్నంలోని నమో చింత్యాద్భుత క్లిష్ట జ్ఞాన వైరాగ్యరాసే నాథాయ మునయే గాద భగవద్భక్త సింధవే. అచింత్య చింతింపశక్యము గాని అద్భుత అద్భుతమైన అక్లిష్ట క్లేశము లేని జ్ఞాన జ్ఞానమునకు వైరాగ్య వైరాగ్యమునకు రాసే రాసి అయినట్టి అగాధ అగాధమైన భగవద్భక్తికి సింధవే సముద్రులైన నాథాయమునయే నాదముని కొరకు నమః నమస్కారం. ఈశ్వరములు తమ కుమారులకు శ్రీరంగనాథుడని పేరు పెట్టి ఆ పేరునందు ఒక భాగము నాదః అనునది నామైక దేశ గ్రహణ నామగ్రహణం నామ యొక్క భాగమును గ్రహించటం వలన నామం గ్రహించుటే అను న్యాయమును బట్టి వాడుకలో వచ్చినది. వాడుకోనికి జ్ఞానం చతుర్వింశతి తత్వములైన స్థూలమై ఉన్న ప్రకృతి కంటే అణువును జ్ఞానస్వరూపుడును భగవత్ పరతంత్రుడగు నాత్మను అంతకంటే నదికుడు ఇభువును కళ్యాణ గుణాకరుడగు పరమాత్మయకు భగవంతుని తెలుసుకొనుట. తదుపరి వైరాగ్యము భగవత్ సంబంధిత వ్యతిరిక్తములను వాటి యందు అనురాగం లేకుండా భక్తి ప్రీతిపూర్వకంగా భగవంతుని ధ్యానించుట. నాదమని జ్ఞాన భక్తి వైరాగ్యములు స్వప్రయత్న సిద్ధములు కావు, క్లేశలబ్ధములు కావు, భగవతాచార్య కటాక్షముచే లభించినవి. అందువలన నక్లిష్టములు అపరిమిత జ్ఞాన వైరాగ్యము భగవద్భక్తి గల నాదమునికి నమస్కారం. ఈ శ్లోకం చేత కూడా ఆచార్య వందనం చేయుచున్నాను. తస్మై నమో మధుజిదంఘ్రి సరోజితత్వం జ్ఞానానురాగ మహిమాతిశయాంతి సీమ్నే నాథాయ నాథమునయే యత్న పరత్రథా చాపి నిత్యం యధీయ చరణౌ శరణం మదీయం. మధుసూదన యొక్క అంగ్రి సరోజ పాదపద్మముల యొక్క తత్వజ్ఞానం యొక్కయు అనురాగం యొక్కయు మహిమ యొక్క అతిశయ ఆధిక్యము యొక్క అంతసీమ్నే సీమాభూమ్నాయ భూమి అయిన నాథాయ నాథులైన నాథమునయే నాథముని కొరకు నమః నమస్కారం. అత్ర ఈ లోకమునందు పరత్ర చాపి పరలోకమునందు నిత్యం ఎల్లప్పుడూ యదీయ చరణం ఎవరి పాదములు మదీయము నా సంబంధమైన శరణం శరణం శరణము భగవతత్వజ్ఞానము భగవంతునందు అనురాగమును అధికంగా గల నాదమునికి నమస్కారం. ఆ నాదముని పాదపద్మములే ఇహపరమునందు నమస్కారం. పూర్వశ్లోకంలో పరతత్వ జ్ఞానమును ఈ శ్లోకం మధువరు రాక్షసుని విష్ణావతారం ధరించి సంహరించటే అవతార జ్ఞానమును చెప్పబడింది. స్వస్తి. జై శ్రీరామ్.